హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. ఈరోజు కూడా నాకు ఇష్టమైనటువంటి శుక్రవారం మరియు అక్షయ తృతీయతో కూడుకున్నటువంటి రోజు. ప్రతి అక్షయ తృతీయ కూడా టెంపుల్స్కి వెళ్ళి రకరకాల దానాలు చేసేదాన్ని, చక్కగా సెలబ్రేట్ చేసుకునేదాన్ని. ఈసారి అయితే ఏ గుడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంటున్నాను. ఈరోజు బీట్రూట్తో కూడిన హెర్బల్ పౌడర్ తయారు చేస్తున్నాను. నేను చేసే విధానం మీరు కూడా చూడగలరు. ఈ బీట్రూటు ఈ కొసలు తీసేస్తున్నాను. ఈ తోక భాగము, ఈ ఫ్రంట్ ఇవన్నీ కూడా ముందుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను.
బీట్రూట్ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసి జ్యూస్ తయారు చేశాను. మనం తయారు చేస్తున్నది హెర్బల్ పౌడర్ కాబట్టి మనకి బీట్రూట్ రసం మాత్రమే వాంటెడ్. ఈ రసం వేరు, తర్వాత ఈ ఇందులోంచి వచ్చే గుజ్జు వేరు వేరు తీసి పెట్టాను.
అందుకే హెర్బల్ పౌడర్స్కి మార్కెట్లో అంత రేటు ఉంటుందండి. ఇదిగోండి, మనం తీసుకున్న రసము పొయ్యి మీద పెడుతున్నాను. ఇది పౌడర్ తయారు కావాలంటే చిక్కగా దగ్గరికి రావాల్సి ఉంటుంది, కొంత టైం పొయ్యి మీద ఉంచాల్సి ఉంటుంది. తర్వాత ఈ మిగిలిన పల్పి ఏదైతే ఉందో ఇది కూడా పొయ్యి మీద పెట్టాను. దీన్ని హల్వా తయారు చేయబోతున్నా. ఈ బీట్రూట్ రసము దగ్గర పడడానికి ఇంకా చాలా టైం పడుతుందండి. ఈ లోపల మంచి హెల్దీ క్యారెట్ జ్యూస్ తయారు చేసుకుందాం.
మా ఆడవాళ్ళు చేసేవన్నీ కత్తి మీది సాము పనులే అండి. క్యారెట్ కోస్తుంటే లెఫ్ట్ హ్యాండ్ చూపుడు వేలు తెగింది, బ్లడ్ వచ్చింది. తర్వాత కొద్దిగా పసుపు పెట్టేసి కొద్దిగా రిలాక్స్ అయ్యి మళ్ళీ పనిలో పడ్డాను. ముక్కలుగా కోసుకున్నటువంటి క్యారెట్ ముక్కల్ని ఉడకబెట్టాను అండి. ముట్టి చూస్తే మెత్తగా అయింది. చాలామంది క్యారెట్ జ్యూస్ చేసుకుంటారు, కానీ ఈ విధానంలో చేసుకుంటే మాత్రం సూపర్ ఉంది అండి టేస్ట్.
ఉడకబెట్టినటువంటి క్యారెట్ ముక్కల్ని మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్లో తయారు చేశానండి. తర్వాత ఒక పక్కన ఒక గిన్నెలో పాలు మరిగించాను. లీటర్ పాలు తీసుకున్నాను. ఈ మిక్సీ పట్టుకున్నటువంటి ఈ క్యారెట్ పేస్టు ఈ పాలలో వేశాను. అదేవిధంగా ఈ చక్కెర కూడా ఈ క్యారెట్ గుజ్జుతో పాటే మిక్సీ పట్టుకున్నాను, త్వరగా కరుగుతుంది అని. మరిగించిన పాలలో ఈ క్యారెట్ గుజ్జు వేసి కలుపుతుంటే చాలా కలర్ఫుల్గా ఉంది, చూడ్డానికి నయనానందకరంగా ఉంది. చూస్తేనే నోరు ఊరుతుంది. టేస్ట్ కూడా అదే రేంజ్లో చాలా బాగుంది. చాలామంది క్యారెట్ జ్యూస్ చేసుకుంటారు కానీ ఈ పద్ధతిలో చేసుకోరు. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. నేను ఎవ్రీ ఫ్రైడే ఫాస్టింగ్ ఉంటాను అమ్మవారికి. ఎలాగో ఫాస్టింగ్ కాబట్టి ఈ జ్యూస్ చేసుకొనేసి చక్కగా ఆస్వాదించాను. చేసుకున్నది నేను ఒక్కదాన్ని తాగలేను కాబట్టి మా ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా సరిపోయేంత చేశాను. ఈ జ్యూస్ పైన బాదం పలుకులు కచ్చపచ్చగా దంచుకొనేసి పైన గార్నిష్ చేశాను, లుక్ బాగుంటుంది అని. మా పాప అయితే ఇలాచీ వేసావా అమ్మ అంది ఇందులో, కానీ నేను వేయలేదు. ఏం వేయకుండానే మంచి ఫ్లేవర్ వచ్చింది. చాలా ఎంజాయ్ చేసాం జ్యూస్ని. తర్వాత నేను బీట్రూట్ హల్వా చేశాను అండి. మొదటి నుండి కూడా ఈ రసం వేరు చేశాక ఈ గుజ్జు సిమ్లో పొయ్యి మీద ఉంచాను. అప్పటి నుండి చక్కగా ఉడికింది. ఈ మిశ్రమంలో చక్కెర వేసి ఉడికించాను, పాలు పోసి ఉడికించాను. టోటల్గా ఈ తడి అంతా ఎగిరిపోయి చక్కగా దగ్గరికి వచ్చింది. ఆ తర్వాత నెయ్యిలో వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ వేశాను. ఫైనల్గా ఈ బీట్రూట్ హల్వా కూడా రెడీ అయింది. బీట్రూట్ హెర్బల్ పౌడర్ తయారు చేయడానికి మట్టుకి రసం ముద్దగా మారడానికి చాలా టైం తీసుకుంది. మాడకుండా పక్కలకు కలుపుతూ నెమ్మదిగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా ఒక పెద్ద గంటెడు పసుపు వేసుకున్నాను. ఈ పసుపు వేయడంతో ఇంకా గట్టిగా తయారైంది, ముద్దలా తయారైంది. ఈ హెర్బల్ పౌడరు తరచూ వాడితే మట్టుకి మంచి కలర్ తేలుతారు అండి. ఇది మా పాప కోసం తయారు చేస్తున్నాను. ఓకే అండి, బీట్రూట్ రసం కాస్త ముద్దలా తయారైంది. దీన్ని కాస్త ఫ్యాన్ గాలికి ఉంచాను. మనము చేతులతో కలిపేంత గోరువెచ్చగా అయ్యాక ఈ మిశ్రమంలో పిండి వేసి కలుపుతున్నాను. ఈ పిండి వేసి కలపడం కూడా చాలా టైం అవుతుందండి, చాలా టైం తీసుకుంది. తెల్లగా ఉన్న పిండి పింక్ కలర్లోకి రావాలి, అందాక నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. మా వీడియోస్ ఎంత కష్టపడి చేసినా కూడా వీడియో చూస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు, లైక్ ఇవ్వడం లేదు అండి. దాని ఫలితంగా పెద్దగా ఎవరికి షేర్ కావడం లేదు. మా ఛానల్ కూడా ఇంతవరకు మానిటైజేషన్ కాలేదు. ఛానల్ స్టార్ట్ చేసి మళ్ళీ 11వ నెల వస్తే 2 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి కాస్త అర్థం చేసుకునేసి మాకు సహకరిస్తూ మమ్మల్ని సపోర్ట్ చేయగలరు అని కోరుతున్నాను అండి.
బీట్రూట్ హెర్బల్ పౌడర్ రెడీ అండి. ఈ పౌడర్ రెడీ అవ్వాలంటే మాత్రం అంత ఈజీగా కాలేదండి. చాలాసేపు కలిపితే కానీ కలర్ రాలేదు. ఈ పౌడర్ని కాసేపు ఎండలో పెడితే ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుంది. బీట్రూట్ హెర్బల్ పౌడర్ రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి భావిస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ చేయండి. వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thank you అండి. Bye bye.